లోనైపోయి ఆశ్చర్యంతో ఓ కృష్ణ, యదునందన, మాధవ, కేశవ, నారాయణ, ఓ పరమాత్మ, సుందర రూప నారాయణ కృష్ణ అని చెప్పి అనేక స్తోత్రం చేస్తూ ఆనంద బాష్పాలు రాల్చగా అలా అవాక్కైపోయారు. ఆశ్చర్యంతో చూస్తున్నాడు. అప్పుడు వాళ్ళ మనస్సులో ఒక కోరిక కలిగింది. కృష్ణ, ఈ సుందర రూపాన్ని చూస్తూ ఉంటేనే నాకు ఎంతో ఆనందం కలిగి ఉంటుంది. నీతో ఆడి పాడి సంతోషంగా చరించి ఆ విధంగా నీతో ఆనందంగా విహరిస్తే నాకు ఎంతటి ఆనందాన్ని కలిగిస్తుందో పరమాత్మ, మాకందరికీ ఓ కోరిక ఉంది, నీతో విహరించి సన్యసించి ఓ పుణ్యశ్లోక పరమాత్మ నారాయణ వాసుదేవ, నీతో మేము ఆనందాన్ని అనుభవిస్తాము అనుగ్రహించు అంటే అప్పుడు రామావతారంలో పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం రామ గోవింద వాసుదేవ నారాయణ, నిన్ను నీతో తరించి ఆడి పాడి నిన్ను సేవించాలని ఉంటే అప్పుడు ఆ ఋషులను అంటాడు, మీరు కృష్ణావతారంలో గోపకన్యకులుగా పుట్టి గోపబాలుగా పుట్టి చిరకాలమైనటువంటి మీ కోరిక తీర్చుకుంటారు, నా వాక్కు తథ్యం అని చెప్పగానే ఆ దేవకీదేవి గర్భంలో ప్రసవించడానికి ముందు చతుర్భుజాత్త చక్రాది గదా శంకాంభుజారుడై ఆ దేవకీ నందనుడు కృష్ణుడు పరమాత్ముడు ఎంతో సంతోషాన్ని కలిగించినప్పుడు ఋషులు చేసిన ప్రార్థనని ఆలకించిన వాడై వాళ్ళు గోపికలుగా గోపలుగా పుట్టాలని చెప్పి వరాన్ని ఇస్తాడు. అందరూ అనుకుంటుంటారు గోపికలు కృష్ణునితో క్రీడించాలని చెప్పి, గోపికలు కాముకతో ఉంటారని చెప్పి, కామోత్కంఠత గోపికల్ క్రోధమున్ కంసుండు తరించారు అని చెప్పి చెప్తారనమాట. ఉత్కంఠత కలిగిందంటే కానీ ఆ వాళ్ళు మామూలు కాముకత్వంతో చరించలేరు. బ్రహ్మానంద పరవశులైనటువంటి ఆ మహర్షులు బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి.